నురుద్దీన్ ఫర్నిచర్ వర్క్స్ అండ్ ఇంటీరియర్స్ రామవరపాడు విజయవాడ ఆంధ్రప్రదేశ్ మరియు నగర్ హైదరాబాద్ తెలంగాణ ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు ప్రతి ఒక్క వినియోగదారుడికి సురక్షితంగా మరియు కస్టమైజ్గా హండ్రెడ్ పర్సెంట్ కస్టమైజ్ విత్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేయడమే మా యొక్క ప్రత్యేకత ఫస్ట్ టైం మీకు నేను ఒక హెవీ వుడెన్ సోఫా అనేది చూపిస్తున్నాను ఒక వినియోగదారుడి దగ్గర నుంచి ఈ యొక్క సోఫా అనేది మేము రీమోడల్ చేయడం కోసం తీసుకురావడం జరిగింది ఇదిగోండి ఇది టోటల్ ప్యూర్ టేకు చేసినటువంటి దర్బార్ టైప్ లో ఉన్నటువంటి హెవీ వుడెన్ సోఫా అనమాట ఈ సోఫా కొత్తగా తయారు చేసింది కాదు వినియోగదారులు వీక్షకులు ప్రేక్షకులు గమనించాలి దీన్ని మొత్తం క్లాత్ మార్చడం కోసం ఫోమ్ కూడా మొత్తం టోటల్ అణిగిపోయింది కాబట్టి ఈ ఫోమ్ మొత్తం టోటల్ క్లాత్ మరి సోఫా అనేది ఈరోజు తీసుకురావడం జరిగింది త్రీ సీటర్ సింగిల్ సింగిల్ ఫైవ్ సీటర్ సోఫా రీమోడల్ చేయడం మరి దాంతోపాటు దానికి సెట్గా ఉన్నటువంటి దివాన్ సెట్ ఈ దివాన్ సెట్ కి కూడా మొత్తం టోటల్ ఫోమ్ బాగా అణిగిపోవడం వల్ల కస్టమర్ ఈరోజు మాకు సార్ మీరు నూరుద్దీన్ ఫర్నిచర్ వర్క్స్ అండ్ ఇంటీరియర్స్ కదా కస్టమైజ్గా మీరు ఫర్నిచర్ కొత్తగా తయారు చేస్తున్నారు కదా మా యొక్క సోఫాల్ని రీమోడల్ చేయగలరా అని కస్టమర్ అడిగినప్పుడు మేము రీమోడల్ కూడా చేస్తామని చెప్పి కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఈరోజు సోఫా తీసుకొచ్చి ఫస్ట్ టైం మేము రీమోడల్ కూడా చేస్తామనేది వీడియో అనేది వినియోగదారుల కోసం పెట్టడం అనేది జరుగుతుంది ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీ ఇంటికి తగిన విధంగా కస్టమైజ్గా కొత్త ఫర్నిచర్తో పాటు ఇలా మీ ఇంట్లో ఏదైనా పాత ఫర్నిచర్ ఉన్నా కూడా దానికి రీమోడల్ రీస్టిచ్చింగ్ ఫోమ్ మరియు క్లాత్ మరియు పాలిష్ అంత టోటల్ వర్క్ అనేది మేము చేయడం అనేది జరుగుతుంది రీమోడల్ వర్క్ అయినా కొత్త వర్క్ అయినా ఇండిపెండెంట్ హౌస్ అయినా డూప్లెక్స్ హౌస్ అయినా సోఫా సెట్ అయినా రెక్లైనర్ అయినా లేదంటే ఇలాంటివి ఓల్డ్ సోఫాస్ని రీఫినిషింగ్ చేయాలన్నా కూడా రిపేర్ చేయాలన్నా కూడా మేము అనేది రిపేర్ అనేది చేయడం జరుగుతుంది ఎనీ ఎంక్వైరీ కాల్ మీ